యోహాను సువార్త పదహారు అధ్యాయం ఇరవయో వాక్యాన్ని చూద్దాం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరలా చెప్పండి నాతో కలిసి, మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీ పక్కవారిని చూసి ఈ మాట చెప్పండి, భయపడవద్దు, దేవుడు నీ దుఃఖమును సంతోషంగా మార్చును. చెప్పుకో. ఏ మీరిద్దరు భార్య భర్తలు చెప్పుకోరా? మాట్లాడుకోవట్లేదు ఏంటి? నాకు దుఃఖం వస్తేనే కదా అని కదా. దుఃఖాల్లో ఎలాంటి దుఃఖాలు ఉంటాయి ఒకసారి ఆలోచించండి. పచ్చని సంసారంలో ఒకడు పాపంలో పడిపోతాడు, భర్త కానీ భార్య కానీ. కుటుంబం ఆర్థికంగా పర్వాలేదు, కొంచెం దీవెనకరంగానే ఉంటున్నామన్నప్పుడు దుష్టుడు ఒకడు దూరి ఏ ప్యాకాటకో బెట్టింగ్కో వెళ్ళిపోయి అనవసరమైనటువంటి ఆటలకు వెళ్ళిపోయి ఆస్తి అంతటిని భరించి, అర్థమవుతుందా, ఏదో ఒక స్త్రీకి అలవాటు పడిపోతాడు, ఏదో ఒక బయట దానికి అలవాటు పడిపోతాడు. జాగ్రత్త, నీ భార్య దుఃఖపడుతున్నా, వేదన పడుతున్నా దా ఆ అమ్మాయిని పట్టించుకోకుండా ఒక వేస్ట్ క్యాండిడేట్గా ఎప్పుడొచ్చినా నీకు ఏడిపే కదా, నీ దరిద్రపు గొడ్డు మాకు నాకొద్దు, చూపించు మాకు అని చెబుతున్నావే, ఆ అమ్మాయి ఎలా స్పందిస్తుందో మీకు చెప్పనా? ఒక విషయాన్ని గమనించండి. ఆమె బాధ చెప్పుకోవడానికి నీవు తప్ప ఇంట్లో ఎవరూ లేరు. ఆమె బాధ చెప్పుకోవడానికి నీవు తప్ప ఇంట్లో ఎవరూ లేరు. కానీ నువ్వు మూర్ఖుడివి, నువ్వు మూర్ఖుడివి, నువ్వు వినవు. అర్థమవుతుందా? నువ్వు అహంతో నింపబడ్డావు. ఆమెకు ఒక పది నిమిషాలు కేటాయించి ఏంటమ్మా నీ బాధని వినవో, ఆ అహంతో నింపబడ్డావు, ఒక బానిసగా చూస్తున్నావు. ఆ అమ్మాయి అప్పుడు ఏం చేస్తుందో తెలుసా? అప్పుడు తన చిన్ననాటి స్నేహితులు ఎవరో ఉంటారు, వాళ్ళకి వాళ్ళ ఫోన్ కలవచ్చు, వారు మాట్లాడవచ్చు. హలో సురేష్, ఎలా ఉన్నావు? మనం మనం టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ కదా, ఓ ఎలా ఉన్నావు, నీకు పిల్లలు ఎంతమంది, నీకు పిల్లలు ఎంతమంది అని మాట్లాడుకోవడం. ఆ తర్వాత ఆ పరిచయం ఒకసారి అటు నుండి వస్తున్నటువంటి అటు నుండి వస్తున్న ఆ పరిచయం, ఆ చక్కటి మాటలు, ఆ ఫ్రెండ్షిప్ చేస్తున్నటువంటి మాటలు ఆ అమ్మాయిని ఆకర్షించి ఆమె బాధలు చెప్పుకోవడం స్టార్ట్ చేసింది, తన కష్టాలు చెప్పుకోవడం స్టార్ట్ చేసింది. అవసరమైతే ఆ యొక్క చిన్ననాటి స్నేహితుడి దగ్గర ఆమె కన్నీళ్లు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఆ పరిచయం కాస్త ఆ పరిచయం కాస్త కొంతమందిలో, అందరిలో చెప్పలేను, కొంతమందిలో అదే అక్రమ సంబంధానికి దారి తీయొచ్చు. అర్థమవుతుందా? ఒక్క చిన్న అనర్థ అనార్థం ఎన్ని దుఃఖాలకు కారణమవుతుందో చూడండి. ఇది ఒక దుఃఖమై ఉండొచ్చు, ఉద్యోగం లేకపోయినందుకు దుఃఖమై ఉండొచ్చు, నిందల వలన దుఃఖం అవ్వచ్చు, ఏమండి వ్యాపారంలో వచ్చిన నష్టం వలన దుఃఖమై ఉండొచ్చు, పిల్లలను పెంచి పెద్ద చేస్తే వారు మార్గం తప్పుట వలన దుఃఖమై ఉండొచ్చు, వారు సెటిల్ అవ్వకపోవడం అది దుఃఖమై ఉండొచ్చు. దుఃఖానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ ఈ దుఃఖాలన్నిటికీ ప్రభు అంటాడు, నువ్వు చెప్పు వారితో, వారి దుఃఖమును సంతోషంగా మారుస్తానని. దేవుడు మీ దుఃఖమును సంతోషంగా మార్చునుగాక. ఆమేన్. ఎంతమంది చెప్పారు? ఎలా ఎలా ఎప్పుడు దేవుడు నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు? ఎప్పుడు నీ దుఃఖము సంతోషంగా మారుతుంది? నేను దుఃఖపడినటువంటి వాడినే, నేను ఏడ్చినటువంటి వాడినే. ఏమండి, నా దుఃఖాన్ని చూసిన దేవుడు, నా కన్నీళ్లు చూసిన దేవుడు నీ కన్నీళ్లు చూస్తాడు. హిజ్కియా రోగంతో ఏడుస్తున్నప్పుడు, హిజ్కియా నీ ప్రార్థన నేను విన్నాను, నీ కన్నీళ్లు నేను చూశాను అన్నాడు. ఇప్పుడు నీ దుఃఖము ఎలా సంతోషంగా మారుతుందో నేను మూడే మూడు విషయాలు చెబుతాను.